హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని balaji handlooms నుంచి సమ్మర్ కోసం లేటెస్ట్గా వచ్చిన cotton dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. అన్ని wholesale ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, మనం చూస్తున్న ఈ వీడియోలో వచ్చేసరికి మన చీరలు చూ చీరలు ఎప్పుడు చూస్తూనే ఉంటాము. సమ్మర్ వచ్చేస్తుంది, కాటన్ చీరలు చూపించాము. ఇప్పుడు వచ్చేసరికి dress materials. చాలామంది కాలేజ్ ఓపెనింగ్ ఉన్నారు, సో కాలేజ్ క్లోజింగ్ ఉన్నారు. ఇప్పటి నుంచే రెడీ చేసుకొని నెక్స్ట్ కాలేజెస్ పిల్లలు కాలేజ్ పిల్లలు కానీ dress materials కావాలి కావాలి అంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం సమ్మర్లో ఉపయోగపడేలాగా అండ్ కాలేజ్ డైలీ వేర్ ఉపయోగపడేలాగా అన్ని రకాల dress materials మన మంగళగిరి కాటన్తో పాటు కొన్ని కొన్ని customized and fancy item pure cotton బేస్తో, మళ్ళీ ఫ్యాన్సీ బేస్ కానీ ప్యూర్ కాటన్ బేస్తో ఏదైతే ఉందో కంప్లీట్ dress materials చూపిద్దాం. ఈ వీడియో మొత్తం మీకు dress materials చూసేద్దాం. మనం చూస్తున్నాం మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్లోనే మీకు starting model and rough and tough model అనమాట. టాప్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది, కంప్లీట్గా top two point five meter వస్తుంది. బాటమ్ వచ్చేసరికి టూ మీటర్స్ లెంత్. దుపట్టా కూడా బార్డర్ ఏదైతే టాప్ బార్డర్ ఏదైతే ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో మనకి దుపట్టా వస్తుంది. ఇది వచ్చేసరికి టాప్ అండి, బాటము దుపట్టా. చాలామంది వచ్చి మీకు మార్కెట్లో టూ మీటర్స్ కటింగ్ కూడా కొన్ని కొన్ని రకాల ఐటమ్స్ ఉంటుంది. బట్ ఈ ఐటెంలో కూడా మీకు టూ పాయింట్ ఫైవ్ కటింగ్, ఎందుకంటే ఎంత హెవీగా ఉన్నా కానీ సరిపోయేలాగా దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో మనకి డిఫరెంట్గా చూసేద్దాం. అది వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డరు, ఇలా మీకు టెంపుల్ బార్డర్స్ వస్తుంది, ఫ్యాన్సీ బార్డర్స్, అలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్తో మీకు బార్డర్ ఏదైతే మ్యాచింగ్ ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో మనకి బాటమ్ అండ్ చున్నీ వస్తుంది అనమాట. మనకి బాటమ్ అండ్ చున్నీ అదే మ్యాచింగ్తో వస్తుంది. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ కూడా మనకి అన్ని మల్టిపుల్స్ దొరుకుతుంది, అన్ని సింగిల్స్ అన్ని డబుల్స్, ఎన్ని కావాలంటే ఈ ఐటమ్ ఎన్ని రెడీ చేసుకోవచ్చు, మల్టిపుల్గా రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. దీనిలో మనకి నిజాం బార్డర్ ఉంటుంది, నిజాం బార్డర్ మ్యాచింగ్ కానీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ ఉంటుంది. మనకి కొన్ని రకాలు అనమాట మీకు అందుకు కొన్ని కలర్ మ్యాచింగ్ మాత్రం చూపిస్తున్నాను. కొన్ని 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 డబుల్స్ త్రిబుల్స్ అన్నీ రెడీగా మనకి ఎప్పుడు రెడీగానే ఉంటుంది. అండ్ బ్లూ కాంబినేషన్స్ కానీ సీ గ్రీన్ కాంబినేషన్స్ కానీ ఇలా ఇలా మల్టిపుల్ కాంబినేషన్స్ అనేవి మనకి వస్తూ ఉంటుంది. దీనిలో మనకి ప్రజెంట్ కొన్ని కలర్స్ చూపించాను, నెక్స్ట్ ఒక మీకు అన్ని ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా చూపిస్తాను. ఒకసారి మరి ఇంకా కలర్స్ చూపిద్దాం అనుకున్నాను, ఇంకో మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా మొత్తం మ్యాచింగ్స్, బ్లూ మ్యాచింగ్ కానీ గ్రే మ్యాచింగ్, బ్లాక్, చాలా బ్లాక్ రెడ్ అనమాట. ఇది బ్లాక్ రెడ్ హిట్ కాంబినేషన్. ఇందులో బార్డర్స్ మారుతూ ఉంటుంది, కలర్స్ మారుతూ ఉంటుంది. మీకు ఇప్పుడు మీకు ఇప్పుడు చూపిస్తున్నాను ప్రజెంట్ మీకు రెడీగానే ఎదురుగా ఒక ఫార్టీ కలర్స్ దాకా చూపిస్తున్నాను ఇప్పుడు మొత్తం కంప్లీట్గా. ఇవన్నీ ఇది ఒక కలర్ సెట్ అనమాట. మీకు ఇంకా కలర్ సెట్ ఇంకా కలర్ సెట్ వచ్చేసరికి ఇంకా మీకు నెక్స్ట్ కలర్ సెట్ పెడుతున్నాను.
ఎల్లో మ్యాచింగ్ అని, గ్రీన్ మ్యాచింగ్ అని, ఇలా మీకు కలర్ మ్యాచింగ్స్ అయితే కనుక డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. అన్ని రకాలుగా అందరూ ఇష్టపడేలాగా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ అని క్వాలిటీగా మీకు క్లాత్ కూడా మీకు ఫుల్లీ వాషబుల్ అండి. మీకు వాషింగ్లో మీకు బబులింగ్ కానీ ఏం ఉండదు అనమాట. ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్. దీని ప్రైజింగ్ కంప్లీట్ మీకు వచ్చేసరికి మీకు సెవెన్ ఫిఫ్టీ రేంజ్ అనమాట, ఏడు వందల యాభై రూపాయలు. టాప్ బాటము చూడండి త్రీ పీస్ సెట్ వస్తుంది, ప్యూర్ కాటన్ ఐటమ్. ఇది బల్క్ తీసుకున్నారంటే కనుక మీకు కొంచెం ప్రైజింగ్ తగ్గుతూ ఉంటుంది, సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అలా మీకు ఇంకా బల్క్ ప్రైజింగ్ కాస్టింగ్ మీకు క్వాంటిటీ పెరిగే కొద్దీ ప్రైజింగ్లో కూడా మీకు ఇంకా తగ్గుతూ వస్తుంది. ఏదైనా హోల్సేల్లో కానీ ఎవరైనా షాప్లో అయినా సరే మీకు కంప్లీట్గా లీస్ట్ ప్రైజింగ్లో మనం సప్లై చేస్తామండి. ఇది కంప్లీట్ మన ఓన్ ప్రొడక్షన్. సింగిల్ కలర్ ఎన్ని కలర్స్ ఎన్ని ఎన్ని మ్యాచింగ్ అయినా సెట్ చేయొచ్చు అనమాట. మన ప్యూర్ కాటన్లోనే బాందిని స్టైల్ చాలామంది డిఫరెంట్ డిజైన్స్ అడుగుతున్నారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మీకు బాందిని స్టైల్ అనమాట. టాప్ అంతా కంప్లీట్గా బాందిని వస్తుంది, కంప్లీట్ ఫుల్ బాందిని వస్తుంది. బాటము దుపట్టా కూడా మీకు బాందిని డిజైన్తో సింపుల్ బాందిని డిజైన్తో వస్తుంది అనమాట. టాపు బాటము చున్నీ త్రీ పీస్ కూడా సేమ్ అదే కలర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే కలర్ మ్యాచింగ్తో బాందిని వస్తుంది. అండ్ క్రష్ మోడల్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు చాలామంది కొంచెం తెలియని వాళ్ళు నలిగింది అనుకుంటే బట్ ఇది క్రష్ మోడల్ అండి. సాటన్ క్రష్ కానీ మీకు క్రష్ ఐటమ్ తెలుసు కాబట్టి ఆ క్రష్ స్టైల్లోనే మీకు ఈ బాందిని స్టైల్ వస్తుంది. మ్యాక్సిమం బాందిని స్టైల్లో మీకు ప్లెయిన్ వస్తే కనుక అంత మీకు లుక్ అనిపించదు. సో అందుకని క్రషింగ్ బాందిని ఉంది కదా, సో ఆ స్టైల్లో మీకు క్రషింగ్ బాందిని స్టైల్లో ఇది మీకు ఇది ఐటమ్ వస్తుంది. మీకు కావాలంటే ఐరన్ చేసుకున్నారంటే కానీ మీకు ఫ్రీ అయిపోతుంది. ఇదంతా మొత్తం మీకు డైయింగ్ అవుతుంది కాబట్టి ఆ డైయింగ్లో మనకి ఈ ముడత కామన్గా వస్తుంది. దీనిలో వచ్చి మనకి టెన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది కంప్లీట్గా. ఒక్కో టెన్ పీస్ మ్యాచింగ్ కట్ వచ్చేస్తుంది. ఎన్ని కావాలంటే ఎన్ని మ్యాచింగ్ అన్ని ఎన్ని కలర్ ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ చేసుకోవచ్చు. టెన్ కలర్ ఎన్ని కలర్ అన్ని మల్టిపుల్స్ దొరుకుతాయి టెన్ కలర్ మ్యాచింగ్తో. దీని ప్రైజింగ్ వచ్చి మనకి సెవెన్ ఫిఫ్టీ రేంజ్ పడుతుంది. ప్యూర్ కాటన్ బాందిని స్టైల్ వస్తుంది. ప్యూర్ కాటన్ షిబోరి అనమాట. ఇది టాప్ అంతా కంప్లీట్ ఫుల్ షిబోరి డైయింగ్ వస్తుంది. Pure cotton item. Dupatta and chunni వచ్చేసరికి మంగళగిరి స్టైల్. మంగళ మంగళగిరి మీద మనం షిబోరి డైయింగ్ వేస్తాం కాబట్టి ఇదిగోండి బాటమ్ ఏదైతే ఉందో bottom and dupatta matching, top అంతా షిబోరి. దీని లెంత్ కూడా మీకు టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. బాటమ్ టూ మీటర్స్, ఇది మాత్రం టూ పాయింట్ త్రీ అలా వస్తుంది అనమాట. ఏంటంటే మీడియం చిన్న చున్నీలు కాదండి, మీడియం చున్నీ వస్తుంది, కొంచెం పెద్ద సైజ్ చున్నీ వస్తుంది. మీకు బార్డర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఇందులో షిబోరిలో మీకు కలర్స్ వస్తుంది. మీకు ఇందులో ఒక్కొక్కటి మనకి టాప్ ఉన్న బేస్ చేసుకున్న బట్టి మనం మ్యాచింగ్ సెట్ చేసుకొని ఇదిగోండి మెరూను, బ్లాక్, అలా మెరూన్ షేడ్స్, పర్పుల్, అలా మనకి టాప్ ఏదైతే ఉందో అదే స్టైల్ మ్యాచింగ్ మనం సెట్ చేసుకుంటూ వస్తాము. ఇది కూడా మీకు pure hundred percent cotton item అండి. కొంచెం హెవీ మనుషులు ఎవరున్నా కానీ సరిపోతుంది. దీని ప్రైజింగ్ కూడా వచ్చేసరికి మనకి మీకు సెవెన్ ఫిఫ్టీ రేంజ్ పడుతుంది. Pure cotton item. దీన్ని మీకు సెవెన్ ఫిఫ్టీ మ్యాక్సిమం, ఇది మ్యాక్సిమం wholesale ప్రైస్ అండి. షిబోరి డైయింగ్కే కాస్ట్ పెరుగుతుంది కాబట్టి మీకు కొంచెం మీకు ప్రైజింగ్లో తేడా వస్తుంది. అలంకారంలో బాందిని డిజైన్స్ మనకి ఆల్రెడీ మన లాస్ట్ వీడియో కూడా చూపించాం. బాగా రెస్పాన్స్ ఉంది అండ్ బాగా డబల్ డబల్స్ టైం మనం రిపీట్ అప్పుడు ఈ మధ్య వీడియో పెట్టుకున్నా మనం చాలాసార్లు మొత్తం కౌంటర్లోనే బాగా రిపీట్గా తీసుకున్నారు కస్టమర్స్ కూడా. అదే సార్ టాప్, బాటమ్ అండ్ దుప్పట్టా అనమాట. ఇది త్రీ పీస్ మ్యాచింగ్ అనమాట. ఇది వచ్చి మీకు అందులో వచ్చి మనకి ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వస్తుంది. ఈ డిజైన్ వచ్చి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. అలానే ఈ స్టైల్లో మనకి ఇలా బాందిని డిజైన్ కానీ కలంకారీ డిజైన్స్ కానీ ఇలా మనకి ఫోర్ డిజైన్స్ వస్తుంది. ప్రతి దానికి కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఓన్లీ డిజైన్కి ఒకటే చూపిస్తున్నాను. ప్రతి డిజైన్కి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మన లాస్ట్ వీడియోస్ చూపించాను. ఇది ఏంటంటే మీకు కొంచెం డిమాండ్ ఐటమ్ ఉంది కాబట్టి మీకు శాంపిల్ మొత్తం చూపిస్తాను. నేను కావాలంటే మీకు కన్ఫర్మ్ ఆర్డర్స్ ఉంటే కనుక మీకు నాకు వాట్సాప్ చేశారంటే మీకు ఫొటోస్ పంపిస్తాను, మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపించాను క్లమ్జీ అయిపోతుంది కానీ మీకు చూపించట్లేదు, ఎందుకంటే ఒకే కాంబినేషన్ అయ్యేసరికి చాలా అర్థం కావట్లేదు. అందుకని మీకు క్లమ్జీగా డిజైన్కి ఒకటే చూపిస్తున్నాను మీకు. దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ అనమాట. ఇది ప్యూర్ కాటన్ ఇక్కత్ ప్యాటర్న్ అండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో మీకు ఇక్కత్ స్టైల్. టాప్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ ఇక్కత్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది దుప్పట్టా కూడా మీకు మల్టీ కలర్ మ్యాచింగ్ ఇక్కత్ వస్తుంది. బాటమ్ ప్లెయిన్, ఇది బాటమ్ ప్లెయిన్ వస్తుంది. దీంట్లో వచ్చేసరికి లిమిటెడ్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా మీకు యాక్చువల్ రిపీట్గా కొన్ని వందల డ్రెస్సులు అమ్మాము. ఇది రిపీట్ మ్యాచింగ్ వస్తుంది. అందులో మీకు సింగిల్ మెయిన్ కలర్ అనమాట ఇది. అందులో ఈ బుట్టి అండ్ ఇక్కత్ ప్యాటర్న్, ఈ ఇక్కత్తు అండ్ బుట్ట రెండు ఇంచుమించు ఒకే ప్యాటర్న్ అనమాట. మీకు ఇలా బుటా స్టైల్ వస్తుంది. మొత్తం బుటా స్టైల్ వచ్చి ఇది మల్టీ కలర్ దుప్పటాస్ వస్తుంది. బుటా ప్యాటర్న్ అండ్ ఇదొక ఇదొక స్టైల్ బుటా ప్యాటర్న్. ఇవి వచ్చే ప్యాటర్న్స్ అనమాట. మీకు ఎందుకంటే ప్యాటర్న్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే ఇవి కలర్స్ మారుతూ ఉంటుంది, కొన్ని కొన్ని కలర్స్ మారుతూ ఉంటాయి కాబట్టి మీకు ప్యాటర్న్ చూపించారనుకుంటే ఒక ఐడియా వస్తుంది అనమాట. సో దానికోసం బుటా వస్తుంది. ఇది అదే స్టైల్ మ్యాచింగ్తో దుపట్టా అండ్ బాటమ్ రెండు మ్యాచింగ్ వస్తుంది. ఇది మీకు బుటీ స్టైల్ మొత్తం వచ్చేసరికి మీకు నైన్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రేంజ్ అనమాట. మొత్తం pure cotton, hundred percent cotton. మీకు ఇది వచ్చి మల్టీ కలర్ రావడం వల్ల కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది, బుట్ట వీవింగ్ వల్ల కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. Eight fifty to thousand range అనమాట. Pure cotton item, hundred percent cotton item. ఇవన్నీ ప్యూర్ కాటన్లో మీకు వీవింగ్ అనమాట. కాటన్ టాప్ వచ్చేసరికి మీకు వీవింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మీకు ఇదంతా కంప్లీట్గా మీకు బుటా వీవింగ్ అనమాట, ప్రింట్ కాదు, బుటా వీవింగ్ లాగా వస్తుంది. ఇది టాప్, దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బాటమ్ పెట్టాము. దుప్పట్టా వచ్చేసరికి మన దగ్గర మల్టీ కలర్ దుప్పటాస్ చాలా ఉన్నాయి. సో మల్టీ కలర్ దుప్పటాస్ ఏవైతే ఉన్నాయో ఆ మల్టీ కలర్ దుప్పటాస్ సెట్ చేసుకుంటే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో సెట్ చేసుకుంటూ ఇచ్చాము. ఇదిగోండి, ఇది గ్రీన్ బుట్టి ప్యాటర్న్, దుప్ప దుప్పటా కాంట్రాస్ట్ ఇచ్చాము సెల్ఫ్ మ్యాచింగ్తో. ఇది కాంట్రాస్ట్గా వీవింగ్ దాంట్లో మనకి ప్రింటెడ్ దుప్పటాస్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఫ్యాన్సీగా వాడుతున్నారు. ఈ దుప్పట్టా మనకి ఈ డ్రెస్ మీదకే కాదండి, ఇది రాణి కలర్, ఎల్లో కలర్, బ్లూ, ఇలా ఎన్ని మ్యాచింగ్ ఇక్కడ ఏ మ్యాచింగ్ ఏదైతే ఉందో ఆ మ్యాచింగ్ దాని ప్రకారం మనం దేనికైనా సెట్ చేసుకుంటూ ఉండొచ్చు. సో మల్టీ కలర్ దుప్పటాస్తో మనం సెట్ చేసుకుంటూ వచ్చాము. దీంట్లో కూడా మనకి eight to nine colour matching వస్తుంది. మీకు శాంపిల్ ప్యాటర్న్ చూపిస్తున్నాను. దీని ప్రైసింగ్ కూడా వీవింగ్ కాస్ట్ వస్తుంది కాబట్టి మీకు ఇది నైన్ ఫిఫ్టీ రేంజ్ అనమాట. Pure hundred percent cotton printed dupatta. విడిగా దుప్పట్టా కొనాలంటే మనకి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది ఈ స్టైల్ వచ్చేసరికి ప్రింటెడ్ దుప్పటాస్. సో అందుకని మీకు ప్రైజింగ్ కొంచెం కాస్టింగ్ పెరుగుతూ వస్తుంది. మనం చూస్తున్నాం మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్లో బుటా ప్యాటర్న్ అనమాట. చూసారు, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో బుటా ప్యాటర్న్ వస్తుంది. టాప్ అంతా బుటీ వీవింగ్ వస్తుంది.
బాటమ్ ప్లెయిన్ వస్తుంది. ఇది కలర్ మ్యాచింగ్ కూడా పేస్టల్ కలర్ మ్యాచింగ్తో డిఫరెంట్గా ఉంటుందండి. టాపు, బాటము, దుప్పట్టా. ఇది టాప్ లెంత్ వచ్చేసరికి మీకు టూ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది. పన్న అయితే కనుక మీకు చీర పన్న వస్తుంది. బాటమ్ టూ మీటర్స్, దుపట్టా వస్తుంది మెస్సింగ్ చెక్స్తోనే వస్తుంది. మెస్సింగ్ చెక్ వీవింగ్లో మీకు దుపట్టా వస్తుంది. టూ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది అనమాట ఇదంతా. దీని మన డిఫరెంట్ డిఫరెంట్ బుటాస్ వస్తుంది, ప్యాటర్న్స్ మారుతుంది. ఒక్కోటి ఒక్కోటి మనకి చూపిస్తాను మీకు. మీకు ఆల్ ఓవర్ మీకు బాడీ అంతా బుటా వస్తుంది, బార్డర్ ప్యాటర్న్. ఇది వస్తే కంప్లీట్గా body all over pattern, straight cut pattern వస్తుంది. ఇది కూడా మీకు కలర్ మ్యాచింగ్ అయితే కనుక మీకు ఒక్కోటి మీకు బార్డర్ ఏదైతే ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో ఉంది. మీకు థ్రెడ్ కలర్ కనబడుతుంది కదా, ఆ థ్రెడ్ కలర్ మ్యాచింగ్తో మీకు కలర్స్ వస్తుంది. మీకు ఒక్కొక్కటి మల్టిపుల్స్ ఎన్ని కావాలంటే రెడీగా చేసుకోవచ్చు. ఇది కూడా మనకి బల్క్ ప్రొడక్షన్లో మీకు హెవీగా ఎంత కావాలంటే మీకు రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. ఈ ఐటమ్ వచ్చినా మీకు డిఫరెంట్గా ఉంటుంది, చాలా క్లాసీ ఐటమ్ వస్తుంది. లుకింగ్ కానీ ఏదైనా కానీ చాలా క్లాసీగా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా సాఫ్ట్ మ్యాచింగ్స్, మనం మొత్తం హెవీగా గాడీగా లేకుండా మొత్తం సాఫ్ట్ మ్యాచింగ్స్ ఇవన్నీ. ఇది మీకు శాంపిల్ కలర్ చార్ట్. ఇంకొక six to seven colours and butas మారుతూ ఉంటుంది. అది నెక్స్ట్ వీవింగ్లో అప్డేట్ అవుతూ ఉంటుంది అనమాట మీకు ఇవన్నీ. దీని ప్రైజింగ్ వచ్చి మనకి పద్నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. Pure handloom cotton buta weaving. మళ్ళీ ప్యూర్ కాటన్లోనే మీకు మొత్తం చీజ్ చీజ్ బాతిక్ కాటన్ వస్తుంది. చీజ్ కాటన్లోనే మీకు దుప్పటాస్ అండ్ మ్యాచింగ్ డిఫరెంట్గా వస్తుంది. వచ్చి టాప్ అంతా మీకు ఇక్కత్ డిజైన్ వస్తుంది, బట్ ఇక్కత్ కాదు, pure cotton item. Bottom and dupatta Mangalagiri style వస్తుంది మీకు. దాన్ని మన మొత్తం కస్ మొత్తం కస్టమైజేషన్ కంప్లీట్గా ఇవన్నీ కస్టమైజేషన్లో మీకు ఇది ఒక ప్యాటర్న్స్ మీకు రకాన్ని కూడా చూపిస్తున్నాను. మీకు ప్రతి దాంట్లో మారుతూ ఉంటుంది అనమాట. ఈ కస్టమైజేషన్లో మనకు వచ్చరికి ఇదంతా patch work, printed, hand printed, అలా సెట్ వైజ్ వస్తుంది మనకి. ఒక్కొక్కటి ఒక్కొక్క మ్యాచింగ్ అనమాట. అలా బ్రష్ మ్యాచింగ్ అని మీకు ఇది వచ్చి క్రష్ టైప్ వస్తుంది. బాటమ్ హ్యాండ్ అంతా క్రష్ వస్తుంది. అలా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క మ్యాచింగ్ వస్తుంది. ప్యాచ్ వర్క్లు కూడా మీకు ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉందండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంది. మీకు శాంపిల్ మాత్రం చూపిస్తున్నాను. దీనికి వచ్చి కలంకారీ మనం అటాచ్మెంట్ పెట్టుకున్నాము. Kalamkari and plain dupatta. Bottom వచ్చే మీకు దుపట్టా వచ్చే కలంకారీ వచ్చేసరికి మీకు హెవీగా కనబడుతుంది. సో మనకి దీని ప్రైజింగ్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ రేంజ్ పడుతుంది అనమాట. Pure cotton eleven hundred to thirteen hundred range పడుతుంది. వర్క్ని బట్టి కాస్టింగ్ మారుతూ వస్తుంది. ఇందులో మనకి మీడియం రేంజ్ కూడా మనకు వస్తుంది. మీకు మీడియం రేంజ్ ఐటమ్ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో మీకు అప్డేట్ వస్తూ ఉంటుంది. అలానే ప్యూర్ కాటన్ ఐటెంలో నిజాం బోర్డర్ వస్తుంది విత్ ప్రింటింగ్ స్టైల్ అండి. ఇది వచ్చేసరికి మనకి రకరకాల ప్రింటింగ్ వస్తుంది. ఇదేమో top plain and dupatta and bottom printing, ఇది ఒక ప్యాటర్న్. ఇందులో వచ్చేసరికి three colour printing, top bottom dupatta మొత్తం ప్రింటింగ్ వస్తుంది. ఇది కూడా మనకి ఇది ఒక style printing, only bottom bottom వరకు ప్రింటింగ్ వస్తుంది. ఇలా మనకి ఒక్కొక్కటి ప్యాటర్న్స్ మార్చుకో, ఇది ఓన్లీ దుపట్టా ప్రింటింగ్. అలా ఒక్కొక్క రకాలు అనేది మారుతూ ఉంటుందండి. ఇందులో డిజైన్స్ కూడా మారుతూ ఉంటుంది, రకాలు మారుతూ ఉంటుంది. ప్రైజింగ్ కూడా మీకు డిఫరెన్స్ వస్తుంది. ఇది ఎందుకంటే మీకు ప్రింట్ కాస్ట్ని బట్టి మనకి మారుతూ ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో డార్క్ మ్యాచింగ్ వచ్చే మీకు ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తుంది. మొత్తం మిగతా మ్యాక్సిమం వైట్ మ్యాచింగ్ వస్తుంది. వైట్ మ్యాచింగ్లో మీకు లెవెండర్ మ్యాచింగ్ అని ఇలా మీకు five to six colour matching వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు పదహారు వందల రేంజ్, పదిహేను పదహారు వందల రేంజ్ పడుతుంది. ఎందుకంటే ప్రింట్ వరకు కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. ప్రింట్ కాస్టింగ్ హెవీ అయ్యేసరికి మనకు కొంచెం కాస్టింగ్ పెరుగుతూ వస్తుంది. ఇది త్రీ కలర్ మొత్తం top and dupatta and మొత్తం ప్రింటింగ్ మారుతుంది. సో మనకి టాప్ ప్రింటింగ్ అయితే ఒక కాస్ట్, అలా యావరేజ్గా మనకి థర్టీన్ ఫిఫ్టీ నుంచి మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ దాకా మనకి ప్రైజింగ్ మారుతూ ఉంటుంది అనమాట ప్రింటింగ్ బట్టి. మనం చూస్తున్నారు pure cotton item, Mangalagiri cotton pure cotton ఐటెంలోనే మీకు ప్లేన్ టాప్ అంతా ప్లేన్ వస్తుంది అండ్ బాటమ్ వచ్చేసరికి పింక్ వస్తుంది అనమాట. మీకు అదే స్టైల్ మ్యాచింగ్తోనే మీకు top top and bottom matching మ్యాచింగ్తోనే మనకి బుటీ స్టైల్ కంప్లీట్ డోరియా స్టైల్ వస్తుంది వీవింగ్లో కూడా. దీని లెంత్లు కూడా మీకు హెవీగా లెంత్ వస్తుంది. Pure handloom pure cotton eighties count అండి. దీని top length and dupatta length కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది, ఎందుకంటే హెవీ లెంత్లో వస్తుంది. బాటమ్ టూ మీటర్స్ వస్తుంది. దుప్పట్టా కూడా చాలా మీకు హెవీగా కుట్టించుకున్న వాళ్ళకి మాత్రం, వేసుకున్న వాళ్ళకి మాత్రం టూ సైడ్ వేసుకోవచ్చు, వన్ సైడ్ వేసుకోవచ్చు. ఎలా అయినా మనకి దుప్పట్టా కాస్టింగ్ పెరుగుతుంది. దీన్ని ఈ ప్యాటర్న్లో వచ్చే మనకి ప్లెయిన్ ప్యాటర్న్ అనమాట. ఈ ప్లెయిన్ ప్యాటర్న్లో వచ్చేసరికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. మీకు ప్రజెంట్ శాంపుల్ కలర్స్ చూపిస్తున్నాను. దీని ప్లెయిన్ ప్యాటర్న్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. గ్రీన్ కానీ ఎల్లో కానీ అలా మీకు ఉంటుంది. దీంట్లో ఒక థర్టీ టు ఫార్టీ కలర్స్ ఎప్పుడూ ఉంటా ఉంటుంది. దీనిలో డోరియా ప్యాటర్న్ కూడా డోరియా ప్యాటర్న్ కూడా చూపిస్తాను నెక్స్ట్. దీని ప్రై దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు పదహారు వందల యాభై రూపాయలు రేంజ్ పడుతుంది. Pure handloom cotton item. మనం చూస్తుంది మంగళగిరి కాటన్ ప్యూర్ కాటన్లోనే హ్యాండ్లూమ్ కాటన్లోనే చెక్స్ ప్యాటర్న్ అనమాట. ఇందా మనం ప్లేన్ చూసాం కదా, అదే స్టైల్లో చెక్స్ ప్యాటర్న్ అనమాట. ఇది టాప్ అంతా చెక్స్ వస్తుంది with Bentex border and with bottom border కాంట్రాస్ట్గా బాటమ్ వస్తుంది. అదే బార్డర్ మ్యాచింగ్తోనే మనకి dupatta cream and I mean పెసర గ్రీన్ అండ్ వైట్ మ్యాచింగ్తోనే మనకి మారుతూ వస్తుంది అనమాట. దీని దీనికి కూడా సేమ్ ప్రైజింగ్ అండి. ప్రైజింగ్ అండ్ లెంత్లు కూడా సేమ్ అండి. ఇవి వచ్చేసరికి కంప్లీట్గా కాటన్లో వచ్చేసరికి మనకి ఎంత హెవీ లెంత్లు కావాలన్నా కానీ మీకు టూ పాయింట్ ఫైవ్ మించి మ్యాక్సిమం కష్టం అండి. ఎందుకంటే టూ పాయింట్ ఫైవ్ మీటర్ అంటే ఈ చీర పన్నాలో అందరికీ ఎంత హెవీగా ఉన్నా మనకి మ్యాక్సిమం సెట్ అయిపోతుంది. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం మీకు స్టిచ్చింగ్లో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ పెట్టించుకుని కొంచెం షింక్ అవుతుంది. కాటన్ కూడా కొంచెం షింక్ అవుతుంది కాబట్టి మీకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంది. దీని ప్రైజింగ్ కూడా సేమ్ ప్రైజింగ్ పదహారు వందల యాభై రూపాయలు, hundred percent cotton item. మళ్ళీ ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. డోరియా ప్యాటర్న్, చెక్స్, ప్లేను, డోరియా, ఈ త్రీ కలర్ ప్యా ఈ మూడు రకాల ప్యాటర్న్స్ వచ్చేసరికి మన దాంట్లో హెవీగా వస్తుందండి. మా స్టార్టింగ్ బుట్టా చూపించాం. ఈ నాలుగు రకాలు హ్యాండ్లూమ్ స్టైల్లో మీకు హెవీ ఐటమ్స్ అనమాట. దీనిలో వచ్చి మనకి శాంపిల్ కలర్స్ మాత్రం చూపిస్తున్నాను, ఎందుకంటే డోరియా స్టైల్లో వచ్చేసరికి మీకు కలర్ మ్యాచింగ్ తక్కువగా ఉంటుంది కాబట్టి మీకు ఒక present five to six colours చూపిస్తున్నాను. బట్ ఇక్కడ వచ్చేసరికి మనకి ప్రొడక్షన్లో ఉంది. ప్రజెంట్ సమ్మర్ సీజన్ కాబట్టి వచ్చే వచ్చి వెళ్తూ ఉంది అండ్ ప్రొడక్షన్లో ఉంది కాబట్టి మనకి కొంచెం లెస్ కలర్స్. మా షాప్కి వచ్చారంటే కానీ మనకి కలర్ చార్ట్ ఇంకా రెడీగా ఉంది. టాపులు సెట్ సెట్ చేయాల్సి ఉన్నాయి కాబట్టి కొంచెం మన సెట్టింగ్ లేట్ అయిపోతుంది. సో శాంపిల్ కలెక్షన్ చూపిస్తుంది. దీని ప్రైజింగ్ కూడా సేమ్, లెంత్లు కూడా మీకు హెవీగా వస్తుంది, చాలా హెవీ లెంత్ వస్తుంది. మీకు ఒక దుప్పటా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఒక అర్థమవుతుంది. ఎంత హైట్ ఉన్నా సరే ఎంత లావు ఉన్నా సరే మీకు ఏంటంటే మీకు దుప్పటా లెంత్ కానీ పన్నా కూడా మీకు కంప్లీట్గా చీర మీకు చీర పన్నా లాగా ఉందండి, చీర పన్నా. అలానే మీకు టూ రెండు పొరలు అనమాట. ఇది చాలా హెవీగా కనబడుతుంది. ఇదంతా వన్ సైడ్ వేసినా కానీ టూ సైడ్ వేసినా కానీ చాలా గ్రాండ్గా కనబడుతుంది. చాలామంది లైవ్ షోలు అడుగుతున్నారండి కొంతమంది. సో అది కూడా ప్లాన్ చేస్తున్నాము లైవ్ షోస్ తొందరలో.
లైవ్ షోస్ వచ్చేసరికి మీకు టైమింగ్స్ అయినా అప్డేట్ ఇస్తూ ఉంటాను. అవి మీకు గ్రూప్లో కానీ ఆర్ ఎల్స్ మన ఇన్స్టాలో ఎప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. లైవ్ షోస్ వచ్చేసరికి ఏంటంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంకా ఓపెన్గా క్లియర్గా చూస్తానికి ఆప్షన్ ఉంటుంది. చాలా తక్కువ టైంలో లైవ్ షో ప్లాన్ చేస్తామండి. లైవ్ షో ప్లాన్ చేయడం ప్లస్ లైవ్ కూడా చాలా తక్కువ టైం, ఫైవ్ టెన్ మినిట్స్, ఎవరికి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. మనం చూస్తున్నాం మంగళగిరి కాటన్లో ikat pattern, top and dupatta మొత్తం కంప్లీట్ ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. సో మీకు టాప్ అంతా బెండెక్స్ బార్డర్ అండ్ ఇక్కత్ వస్తుంది. అదే స్టైల్లో మీకు బాటర్ దుప్పటా కూడా ఇది dark matching and black matching వచ్చింది. మొత్తం డోరా వీవింగ్లో ఇక్కత్ వీవింగ్ వస్తుంది. దీని బాటమ్ బ్లాక్ వస్తుంది అనమాట. ఇది మీకు బాటమ్ బ్లాక్ వస్తుంది. మీకు బాటమ్ వచ్చేసరికి మీకు చాలామంది బాటమ్స్ వద్దు వద్దు అంటున్నారు. సో అందుకని మీకు బాటమ్స్ కొన్ని కొన్ని సెట్ చేస్తాము, కొన్ని సెట్ చేయము. కాటన్ వాటికి మ్యాక్సిమం బాటమ్ తీసుకుంటున్నారు, బట్ పట్టు వాటిలో మాత్రం మ్యాక్సిమం బాటమ్ తీసుకోవట్లేదు. చూసరికి మీకు బ్లూ కలర్ వస్తుంది. ఇలా మీకు కలర్స్ అనమాట. గోల్డ్ అండ్ గోల్డ్ అండ్ రాణి కాంబినేషను, గ్రీన్, కృష్ణ ములుగు, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. గ్రీన్ పాచి గ్రీన్ అంటే పాచి green combination, grey and white combination, pink white combination, pink white combination, వచ్చి మీకు గ్రే కాంబినేషను. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా ఇంకా మారుతూ ఉంటుందండి. మీకు కలర్ మ్యాచింగ్ మారుతుంది, కొన్ని మీకు డిఫరెంట్గా వస్తుంది. దీ దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఇక్కత్ ద్వారా మనకి ఒక హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ వస్తుంది. సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుంది అనమాట. ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది.